సామెతల గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరింతురు. 33వ వచనము. నా ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. ప్రియమైన సహోదరి సహోదరులారా, జ్ఞానము అంటే మనం పుస్తకాల ద్వారా సంపాదించేది కాదు. అది దేవునికి భయపడటము, ఆయనను గౌరవించటము. ఇదే నిజమైన జ్ఞానము. ఈ ప్రపంచము చాలా చదువుకున్నప్పటికీ ఇప్పటికీ గందరగోళంగా ఉంది. దేవునికి భయపడని, ఆయన గౌరవించని విద్య మూర్ఖత్వమే. నోవాహు కాలములో దేవుడు ఈ ప్రపంచం మీదకి తీర్పు తీసుకురాబోతానని చెప్పాడు. ఆ కాలపు ప్రజలందరూ దాన్ని విని నవ్వారు. కానీ నోవాహు మాత్రమే దేవుడి యందులో భయభక్తులు కలిగి ఆయన మాటకు గౌరవం చూపించి ఓడను నిర్మించాడు. ఎంతో కాలం ఎదురు చూచాడు. ఫలితంగా దేవుడు చెప్పినటువంటి జలప్రలయం రానే వచ్చింది. నోవాహు తన కుటుంబం మాత్రము రక్షించబడింది. మరి ఎవరైతే దేవుడికి భయపడకుండా ఆయన గౌరవించకుండా జీవించారో వారందరూ ఆ జలప్రలయంలో నశించిపోవటం జరిగింది. కాబట్టి దేవునికి భయపడి ఆయన మాటను గౌరవించే వారే నిజమైన జ్ఞానులు. వీరు కీడు వచ్చునన్నటువంటి భయము లేక సురక్షితంగా నివసించుదురు. God bless you. సామెతల గ్రంథము 2వ అధ్యాయము 10, 11 వచనాలు. జ్ఞానము నీ హృదయమున చొచ్చును, తెలివి నీకు మనోహరంగా ఉండును, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయను. ప్రియమైన సహోదరి సహోదరులారా, వివేకం కలిగిన వ్యక్తి చాలా జాగ్రత్తగా ఉంటాడు. దేవుడు బుద్ధిమంతుణ్ణి కాపాడుతూ ఉంటాడు. ఇది యోసేపు జీవితంలో మనం చాలా స్పష్టంగా చూడవచ్చు. పోతీఫరు భార్య యోసేపును పాపం వైపుకు లాగాలని ప్రయత్నాలు చేస్తున్న సమయంలో యోసేపు చాలా బుద్ధిగా స్పందించడం జరిగింది. ఆది కాండము 39వ అధ్యాయం 9వ వచనములో, నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి నా దేవునికి విరోధంగా పాపము కట్టుకుందనని చెప్పి ఆమె యొద్ద నుంచి పారిపోవటం అనేది జరిగింది. మరి యోసేపు తీసుకున్న ఆ నిర్ణయం వల్ల జైలులో పడి కొంతకాలం శ్రమలు అనుభవించినప్పటికీ దేవుడి దృష్టిలో యోసేపు బుద్ధిమంతుడుగా ఉన్నాడు. ఇక ముగింపుగా యోసేపుకు దీనివల్ల కలిగిన ఫలితం ఏంటంటే, దేవుడు అతన్ని ఈజిప్టుకు ప్రైమ్ మినిస్టర్గా చేయటం అనేది జరిగింది. దేవుడికే స్తోత్రం కలుగును కాక. కాబట్టి యోసేపు యొక్క బుద్ధి సామెతలు 2:16లో చెప్పినట్లుగా మృదువుగా మాటలాడు పరస్త్రీ నుంచి అతన్ని కాపాడింది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, నిత్యము మనలను పాపం వైపుకు లాక్కెళ్ళిపోయేటువంటి ప్రపంచంలో మనము జీవిస్తున్నాము. ఇక్కడ దేవుడు బుద్ధి మాత్రమే మనల్ని కాపాడుతుంది. కాబట్టి ఇలాంటి బుద్ధి నాకు అనుగ్రహించు ప్రభు అని దేవుణ్ణి మనము ప్రార్థించాలి. దేవుడే జాగ్రత్తగా ఉండటము మనకు నేర్పిస్తాడు. God bless you.
సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వచనం మనకేం చెప్తుందంటే, నీవు మనస్ఫూర్తిగా దేవుణ్ణి నమ్మము, నీ సొంత తెలివితేటల మీద ఆధారపడకుము అని. ఈ విషయాన్ని బైబిల్లో చాలా బలంగా నిరూపించారు అబ్రహాం గారు. అబ్రహాం గారి యొక్క జీవితాన్ని మనం చూస్తే, అబ్రహాం గారి యొక్క దంపతులకు దేవుడు తమ యొక్క 100వ ఏట ఇస్సాకు అనే కుమారుణ్ణి ఇస్తాడు. అయితే అబ్రహాము గారి యొక్క విశ్వాసాన్ని పరీక్షించు నిమిత్తము దేవుడు తన కుమారుడైన ఇస్సాకుని బలిగా అర్పించని అడుగుతాడు. ఆ సమయంలో అబ్రహాము గారి యొక్క హృదయంలో అనేకమైన ఆలోచనలు, సందేహాలు పుట్టి ఉండవచ్చును. లేక లేక పుట్టిన కుమారుడు, ఇతని తర్వాత నాకు వారసుడు లేడు, ఇతన్ని బలిగా అర్పిస్తే నా భార్య శారతో నేనేమని సమాధానం చెప్పుకోవాలి, అసలు నేను విన్నది దేవుడి స్వరమేనా అనే ఆలోచనలు అనేకమైన పుట్టి ఉండవచ్చును. అయినప్పటికీ అబ్రహాము గారు తన సొంత తెలివితేటల మీద కానీ, తన హృదయంలో వచ్చే ఆలోచన మీద కానీ నమ్మకం ఉంచకుండా పూర్ణ హృదయంతో తనతో మాట్లాడిన దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచి తన కుమారుని అర్పించడానికి ముందుకు వెళ్ళాడు. ఫలితంగా దేవుడు తన కుమారుడైన ఇస్సాకుని బలిగా తీసుకోలేదు, కానీ అతనికి బదులుగా ఒక గొర్రెపిల్లను బలిగా అర్పించమంటాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, అబ్రహాము గారు తన సొంత తెలివితేటల మీద ఆధారపడకుండా పూర్ణ హృదయంతో దేవుడి మీద ఆధారపడిన కారణం చేత దేవుడు అబ్రహాము గారిని ప్రశంసించి విశ్వాసులకు తండ్రిగా చేయడం అనేది జరిగింది. కాబట్టి మనం కూడా మన జీవితంలో కొన్ని ఆలోచనలు, ప్రణాళికలు కలిగి ఉంటాం. ఒక్కొక్కసారి మనం దేవుని సంప్రదించకుండా, ప్రార్థనలు గడపకుండా, నాకు తెలివితేటలు లేవా, నాకు జ్ఞానం లేవా అని మనము ముందుకు వెళుతూ చాలా నష్టపోతూ ఉంటాం. కాబట్టి మనం కూడా అబ్రహాము గారిలాగా ఎప్పుడైతే మన సొంత తెలివితేటల మీద, జ్ఞానం మీద మనం ఆధారపడకుండా దేవుడి మీద పూర్తి నమ్మకం మనం పెట్టుకుని ముందుకు వెళితే దేవుడు అబ్రహామును ఆశీర్వదించినట్లుగానే మనల్ని కూడా ఆశీర్వదించి హెచ్చిస్తాడు. God bless you. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనం. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రంగా కాపాడుకునుము. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన హృదయము నిష్కలంకంగా ఉంటే జీవితం నదిలాగా సాగుతుంది. కానీ అది కలుషితమైపోతే మన జీవితం పాడైపోతుంది. ఈ వచనం మనకేం చెప్తుందంటే, నీ హృదయాన్ని బాగా కాపాడుకో, ఎందుకంటే నీ జీవితము అందులో నుంచే పుడుతుంది. మన మాటలు, నిర్ణయాలు, అభిప్రాయాలు అవి మంచివైనా సరే చెడువైనా సరే హృదయం నుంచి వస్తాయని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 15వ అధ్యాయం 19వ వచనంలో చెప్పడం జరిగింది. ఆదికాండము 4వ అధ్యాయములో కయీను హేబేలు యొక్క సందర్భాన్ని మనం గమనిస్తే ఇద్దరు దేవునికి బలి అర్పించారు. హేబేలు హృదయపూర్వకంగా విశ్వాసంతో అర్పించాడు. కయీను కూడా అర్పించాడు. కానీ అతని హృదయపు లోతుల్లో గర్వము, అసూయ ఉన్నాయి. దేవుడు హేబేలు బలిని అంగీకరించాడు. కయీను దానికి అసహనంతో, అసూయతో స్పందించాడు. దేవుడు అతనికి టైం ఇచ్చాడు, నీ హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకొని హెచ్చరించాడు. కానీ కయీను తన హృదయాన్ని కాపాడుకోలేదు. అందుకే అతడు తన సోదరుడైనటువంటి హేబేలును హత్య చేశాడు. విషపు నీటిని నిల్వ చేసుకున్న పాత్రలాగా కయీను తన హృదయమంతా విషంతో నింపుకున్నాడు. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, మన హృదయం మంచిగా ఉంటే జీవితం నదిలాగా ప్రవహిస్తుంది. కానీ కలుషితమైపోతే మన జీవితం నాశనం అయిపోతుంది. కాబట్టి నీ జీవితము బయట నుంచి కాదు, నీ లోపలి హృదయం నుంచి తయారవుతుంది. దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకో. God bless you. సామెతల గ్రంథము 5వ అధ్యాయము 8వ వచనం. జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరంగా చేసుకొనుము, దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకము. ప్రియమైన సహోదరి సహోదరులారా, సామెతల గ్రంథము 5వ అధ్యాయము వివాహం కాని వారిని, వివాహమైన వారిని ఏ విధంగా లైంగిక పాపాలకు దూరంగా ఉంటూ తమ దేహాలను పరిశుద్ధంగా ఉంచుకోవాలో హెచ్చరిస్తుంది. వివాహం కాని యువకులు ప్రేమ పేరుతో పాపము చేయకూడదని, వివాహితులు తమ భార్యని వదిలి ఇతర స్త్రీలతో గాని లేదా తన భర్తను వదిలి ఇతర పురుషులతో గాని అక్రమ సంబంధం పెట్టుకోకూడదని బైబిల్ హెచ్చరిస్తుంది. పెళ్లి కాక మునిపే ప్రేమ పేరుతో లైంగికంగా కలుసుకునేటువంటి సంస్కృతిని బైబిల్ ఖండిస్తుంది. దీనికి బైబిల్లో శాంసన్ జీవితమే ఒక ఉదాహరణగా ఉంది. దెలీలా అనే ఒక స్త్రీ మోహంలో పడి తన బలాన్ని, తన కళ్ళను కోల్పోయి తన జీవితము ఏ విధంగా అర్ధాంతరంగా ముగిసిపోయిందో మనకి గుణపాఠం నేర్పుతూనే ఉంది. అదేవిధంగా పెళ్ళైన దావీదు తన భార్య యందు సంతృప్తి చెందక పరుని భార్యను చూసి ఆమెతో వ్యభిచార పాపము చేశాడు. ఆమె భర్తను కూడా చంపాడు. దేవుడి యొక్క శిక్షకు పాత్రుడయ్యాడు. పర్యవసనంగా దావీదు చేసిన పాపము తన కుటుంబాన్ని మొత్తాన్ని చెల్లాచెదురు చేసింది. అలాంటి పాపాలే తమ పిల్లలు చేయడానికి కారణమైంది. కాబట్టి ఇలాంటి పాపాలు మొదట్లో తీయగా ఆకర్షణీయంగా అనిపించినప్పటికీ చివరికి మన జీవితము విషంగా మారిపోతుంది, నాశనమైపోతుంది. కాబట్టి దేవుడు హెచ్చరికను గమనించి సాధ్యమైనంత వరకు ఈ పాపానికి దూరంగానే ఉండాలి. కానీ నేను అక్కడే ఉండి దీన్ని గెలుస్తాను అనుకోవటము అజ్ఞానం అవుతుంది.
హలో, మిమ్మల్ని ఏంటి మీ ఫ్రెండ్స్ కోసము పర్సనల్ లోన్ తీసుకుంటున్నారా లేదా ఏదైనా లోన్ డాక్యుమెంట్స్ మీద షూరిటీ సైన్ చేయాలని అనుకుంటున్నారా? ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని సామెతల గ్రంథము 6వ అధ్యాయము మొదటి 5 వచనాల ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఎంతటి ఆత్మీయులైనా సరే హామీ ఇచ్చే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. వాళ్ళు నాకు బాగా తెలుసండి, చాలా క్లోజ్ అండి, చాలా మంచోళ్ళండి, వాళ్ళపై నాకు నమ్మకం ఉందండి అని వాళ్ళ మీద అభిమానంతోనో లేదా ఫ్రెండ్షిప్తోనో వాళ్ళ అప్పులకు మనం హామీ ఇస్తూ ఉంటాం, మధ్యవర్తిగా ఉంటూ ఉంటాం. ఇది మనల్ని లేనిపోని చిక్కుల్లోకి, ఇబ్బందుల్లోకి తీసుకువెళ్ళిపోతుందని దేవుడు హెచ్చరిస్తున్నాడు. రేపటి రోజున వాళ్ళు ఈ అప్పులు చెల్లించకపోతే ఆ ఈఎంఐలన్నీ మనం కట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళ సమస్య మన సమస్యగా మారుతుంది. మనం చేసిన ఒక్క సంతకము, ఒక్క మాట, ఒక్క హామీ వల్ల మనకు నిద్ర సరిగ్గా పట్టదు, మనశ్శాంతిని కోల్పోతాము, మన జీవితము ఒత్తిడితో నిండిపోతుంది. దీంట్లో మన తప్పు లేకపోవచ్చు, మన హృదయం మంచిదే కావచ్చు, కానీ ఫైనాన్స్ ఇచ్చిన వాళ్ళకి మన మంచి హృదయం కంటే మన సంతకము, మన మాటనే వారు నమ్ముతారు. అందుకే బైబిల్ హెచ్చరిస్తుంది, ఇలాంటి సమస్యల్లో అస్సలు ఇరుక్కోవద్దు. ఒకవేళ పొరపాటున అతి విశ్వాసంతో గనక ఇరుక్కుంటే ఇక ఏ మాత్రము ఆలస్యం చేయకుండా ఈ సమస్యల్లో నుంచి తప్పించుకోమని బైబిల్ మనకు సలహా ఇస్తుంది.